దేవుడు అబ్రహాముకి ప్రత్యక్షమై కనబడి అబ్రహాముతో మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడు? నేను సర్వశక్తి గల దేవుడిని. గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభు నామాన్ని కనపరచుదాం. హల్లెలూయా. కొట్టాలి గట్టిగా అందరూ కూడా. అబ్రహాము దగ్గరికి వెళ్ళి ఏమని మాట్లాడుతున్నాడు? నేను సర్వశక్తి గల దేవుడును. ఆ అబ్రహామా, జాగ్రత్తగా ఉండు, నా సన్నిధిలో నడువు. గట్టిగా దేవుని సన్నిధికి నడవాలి కుటుంబం, భార్య భర్త పిల్లల కుటుంబ సమేతంగా దేవుని సన్నిధిలో నడవాలి. దేవుని సన్నిధి అనగా దేవుడితో నడవటం. Praise the lord. రెండు చేతుల పైకి లేపి గట్టిగా చెప్తాం అందరం కలిసి, గట్టిగా చెప్తాం అందరం కలిసి హల్లెలూయా. అబ్రహాము దగ్గరకు వెళ్ళి దేవుడు ఏమని మాట్లాడుతున్నాడంటే, అబ్రహామా నా సన్నిధిలో నీవు నడువు అన్నాడు. యేసు ప్రభు మనకేం చెప్పాడు? ఆరు దినములు పనిచేసి ఏడవ రోజున ఆయన సన్నిధికి నడవమన్నాడు. మనం ఏం చేస్తున్నామంటే ఆరు రోజులు పని చేస్తున్నాం, ఏడవ రోజు కూడా సన్నిధికి రాకుండా పని చేస్తున్నాం. చూడండి, ఎవరైతే దేవునితో నడుస్తున్నారో, అనగా దేవునితో నడవటం అనగా ఆయన సన్నిధికి రావటం, ఆయన మందిరానికి రావటం, ఆయన సన్నిధిలో ప్రార్థించటం, ఆయన వాక్యాన్ని ధ్యానించటం, ఆయన వాక్యాన్ని వినటం, ఆయన ఆజ్ఞను గైకొనటం. దేవునితో నడిచే కుటుంబం గొప్పగా దీవించబడుతుంది. ఎవరైతే దేవునితో నడుస్తున్నారో వారు ఉన్నతంగా దీవించబడుతున్నారు. హల్లెలూయా. అబ్రహాము దేవుడితో నడిచాడు, అబ్రహామును దీవించాడు, అబ్రహాము కుటుంబాన్ని దీవించాడు, అబ్రహాము కొడుకును దీవించాడు, వారి వంశమంతా దీవించబడ్డది. ఎవరైతే దేవుడితో నడుస్తున్నారో వారు పరిశుద్ధంగా ఉండగలుగుతున్నారు, వారు ప్రార్థనా పరులుగా మార్చబడగలుగుతున్నారు, వారు భయభక్తులుగా ఉండగలుగుతున్నారు, వారు దేవుని కొరకు రోషము కలిగి దేవుని కొరకు త్యాగం చేయగలుగుతారు. అబ్రహాము దేవుడితో నడిచాడు. చాలా గొప్ప విశ్వాసి అయిన అబ్రహాం విశ్వాసం చాలా గొప్పగా ఉంటుంది. దేవుని కొరకు వెనకడుగు వేయనటువంటి వ్యక్తి, వెనక్కి తీయని వ్యక్తి. దేవుడు ఏదైనా కోరుకుంటే నేను ఉంటాను, నేను ఇస్తాను అని చెప్పగలిగిన వ్యక్తి ఆయన. అందుకని అబ్రహాము దేవుడితో నడుస్తున్నాడు కనుకనే అబ్రహామును గొప్పగా దీవించాడు. చూడండి, అబ్రహాముతో దేవుడు ఏమని మాట్లాడుతున్నాడు? నా సన్నిధిలో గట్టిగా చెప్పండి. నా సన్నిధిలో నడుస్తూ నిందలేని వ్యక్తిగా ఉండు. ఫలానా వ్యక్తి తప్పు చేశాడు, ఫలానా వ్యక్తి భక్తిహీనుడు, ఫలానా వ్యక్తి భక్తిహీనురాలు, ఫలానా వ్యక్తి అని నింద లేకుండా ఉంచుకో. ఆదివారం ఆరాధనలో నువ్వు ఎక్కడ ఉండాలంటే దేవుని సన్నిధిలో ఉండాలి. అందుకనే ప్రభు అంటున్నాడు అబ్రహాముతో, అబ్రహామా నింద లేకుండా చూసుకో. ఈరోజు ఆదివారము ఫలానా కుటుంబం ఎక్కడుందంటే వాళ్ళు ఆదివారం వస్తే వారు మందిరానికి వెళ్తారండి. ఆదివారం అయితే వారు సన్నిధిలో ఉంటారు. వారు ఎక్కడ ఉంటారంటే దేవాలయంలో ఉంటారు, ఇంటి దగ్గర, వ్యాపారంలో ఉండరు, ఉద్యోగంలో ఉండరు, పనుల్లో ఉండరు. వారు ఎక్కడ ఉంటారంటే దేవుని సన్నిధిలో ఉంటారు. ఇది అబ్రహాంతో మాట్లాడుతున్నాడు. అబ్రహామా, నువ్వేం పని చేయకయ్యా, నా సన్నిధిలో ఉండంతే, నేను చూసుకుంటా నీ నీ కష్టాలేంటి, నీ శ్రమలు, నీ బాధలేంటో, నా సన్నిధిలో ఉండు, నీ అవసరాన్ని నేను తీరుస్తాను అంటున్నాడు. అందుకని అబ్రహాముతో మాట్లాడినప్పుడు అబ్రహాము దేవుని మాటకు లోబడ్డాడు. అబ్రహాము దేవుని సన్నిధిలో ఉండి ప్రార్థన చేస్తూ ఉంటాడు. దేవుడితో నడిచే ప్రతి వ్యక్తి కూడా గొప్ప ప్రార్థనా పరుడుగా మార్చబడుతున్నాడు, గొప్ప ప్రార్థనా పరుడుగా మార్చబడుతున్నాడు. దేవునితో నడిచే వ్యక్తి దేనికి భయపడడో. దేవునితో నడిచే వ్యక్తి ఎలా ఉంటాడంటే సామెతల గ్రంథంలో ఇరవై తొమ్మిదవ అధ్యాయం మొదటి వచనం చూడండి ఒకసారి. సామెతల గ్రంథము రైట్ చూడండి అన్నమాట. ఇరవై సామెతల గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయం రైట్ చూడండి. దేవునితో నడిచే వ్యక్తి ఎలా ఉంటాడంటే సామెతల గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయం రైట్ చూడండి. సామెతల గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము మొదటి వచనం. రైట్. నీతిమంతులు సింహము వలె ధైర్యముగా ఉంటారు. గట్టిగా చెప్పండి. దేవుడితో నడిచే వ్యక్తులు ఎవరంటే they are Lions, సింహాల వలె ఉంటారు. లైక్ లైన్. గట్టిగా చెప్పండి అందరు కలిసి. ఎలా ఉంటారంటే దేవుడితో నడిచే వ్యక్తులు సింహము వలె. Praise the lord. ఏ శ్రమ వచ్చినా, ఏ కష్టం వచ్చినా, ఏ బాధ వస్తున్నా వారు దేనికి భయపడరు. ఎందుకంటే వారు ఎవరితో నడుస్తున్నారంటే సింహముతో. ఎవరా సింహం? యూదా గోత్రపు సింహం మన యేసయ్య. Praise the lord. దేవుడితో నడుస్తున్నటువంటి వాళ్ళు ధైర్యముగా ఉంటారు. ఎలా ఉంటారట వాళ్ళు? సింహము వలె. Praise the lord.
ఆ గుండె నీకు రావాలంటే, ఆ ధైర్యము నీకు ఉండాలంటే, ఆ విశ్వాసం నీకు ఉండాలంటే, దేవుడు ఏదైనా చేయగలుగుతాడనే ధైర్యము, ఆ నిశ్చయత నీకు ఎప్పుడు వస్తుందంటే దేవుడితో నడుస్తున్నప్పుడు. దేవుడితో నడిచేవాడు ధైర్యంగా ఉంటాడు, దేవుడితో నడిచే వాళ్ళు విశ్వాసంతో ఉంటారు, దేవుడితో నడిచే వాళ్ళు పరిశుద్ధంగా ఉంటారు, దేవుడితో నడిచే వాళ్ళు దేవుని పైన ఆనుకుంటారు. గట్టిగా చెప్పండి కొంచెం. Praise the lord. అందుకని అబ్రహాములో మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, అబ్రహాము దేవుడితో నడుస్తున్నాడు. ఒక రోజున ప్రభు అబ్రహాము దగ్గరికి వెళ్ళి మాట్లాడతాడు. అబ్రహామా, నీకు ఒక్కడై ఉన్న నీ కొడుకుని మోరియా పర్వతంలో ఒక పర్వతం మీద తీసుకుని వెళ్ళి నీ కొడుకుని నాకు బలి ఇవ్వాలయ్యా అంటాడు. డబ్బు అంటే ఇస్తాడు, బంగారం అంటే ఇస్తాడు, ఇల్లు అంటే ఇస్తాడు, పొలాలంటే ఇస్తాడు. మరి కొడుకుని ఇవ్వటం అంటే, బలి ఇవ్వటం అంటే అది అంత కష్టమైన పని. ప్రభువా, డబ్బు అడిగితే ఇస్తా కానీ నా కొడుకుని నీ కొరకు బలి ఇవ్వాలంటే నా వల్ల కాదయ్యా అని అన్నాడా? అదే మనమైతే లేక లేక సంతానం కలిగింది. ప్రభువా, ఇదిగో నా దగ్గర బంగారం ఉంది, ఒక పది తులాలు, ఇది తీసుకెళ్ళాను, నా కొడుకునే తేవను. కానీ అబ్రహాం అలా అనలేదు. అబ్రహాముకు ఉన్నటువంటి విశ్వాసం ఏంటంటే, ఒక కొడుకు కాదు ప్రభువా, వంద కొడుకులను నీ కొరకు బలి ఇచ్చేస్తా, ఎందుకంటే గర్భఫలం నువ్వేగా ఇచ్చేది. గట్టిగా చెప్పండి. ఆ విశ్వాసం ఆయనకుంది. ఆయన దగ్గరికి వెళ్ళి ఆ దేవుడు అబ్రహాం దగ్గరికి వెళ్ళి అబ్రహాంతో మాట్లాడతాడు. అబ్రహామా, నీవు ప్రేమించు ఇస్సాకుని, నీకు ఒక్కడై ఉన్న కొడుకుని, నీవు ప్రేమించే కొడుకుని నాకు బలిగి ఇచ్చేసే అన్నాడు. అంతే. కలవరపడలేదు, భయపడలేదు, కృంగిపోలేదు. నా దేవుడు గొప్పవాడు ఆయన. ఎందుకంటే అబ్రహాములో మంచి విశ్వాసం ఉంది, మంచి ప్రార్థనాపరుడు, దేవుని పైన ఆనుకుంటున్నాడు, దేవుడు ఏదేం చేయగలుగుతాడు నమ్ముతున్నాడు. అబ్రహాము దేవుడితో నడుస్తున్నాడు కనుకనే అంత ధైర్యంగా ఉండగలిగాడు. ఆది కాండము చూడండి అన్నమాట. మనం త్వర త్వరగా చూసుకుని మనం ముందుకెళ్దాం. రైట్, ఆది కాండం ఇరవై రెండవ అధ్యాయం. ఆది కాండము ఇరవై రెండవ అధ్యాయంలో దేవుడు అబ్రహామును పరిశోధించును. ఎట్లనగా ఆయన అబ్రహాము అని పిలువగా అతడు చిత్తము ప్రభువా అనెను.
దేవుడు మాట్లాడుతున్నాడు అబ్రహాముతో, చాలా జాగ్రత్తగా వినండి. నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుని అనగా నీవు ప్రేమించు ఇస్సాకును తీసుకుని మోరియా దేశమునకు వెళ్ళు, అక్కడ నేను నీతో చెప్పబోవు పర్వతములలో ఒకదానిని ఒకదాని మీద నీ కొడుకుని దహన బలిగా అర్పించు. నీ కొడుకుని నా కొరకు బలివు, బలివు నీ కొడుకుని. నిజంగా అబ్రహాము ఎంత విశ్వాసం అంటే, నేను నా కొడుకు అక్కడికి వెళ్ళి దేవునికి మొక్కి మరలా మీ యొద్దకు వచ్చేదాం. గట్టిగా చెప్పండి, మరలా మీ యొద్దకు వస్తాం. పని వాళ్ళు ఉంటే ఇబ్బంది అయింది. ఈ పని వాళ్ళని తీసుకెళ్ళి మనకు కొండ మీదకి, ఈ పని వాళ్ళు ఏం చేస్తారంటే శారమ్మ గారి దగ్గరకు వచ్చి, అమ్మగారు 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 అయ్యగారు ఇదిగో కొడుకుని చంపేస్తున్నాడు, కత్తితో నరికేస్తున్నాడు, ఆ కొండ మీద బలిస్తున్నాడు దేవునికి అని చెప్తారు. అందుకని ఆ పని వాళ్ళు కూడా పక్కన పెట్టారు. మనకి ఎవరైనా ఆటంకం ఉంటే పక్కన వదిలేస్తారండి పనికి. ప్రార్థనా మందిరానికి ఎవరైనా పని ఆటంకం చేస్తే, ఆరాధన ఆటంకం చేస్తే వారిని పక్కన నెట్టేసి రావాలి. ఇరవై ఇరవై రెండవ అధ్యాయం పదహారు వచ్చిన ఆది కాండము. నీవు నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుని ఇయ్యటానికి వెనక్కి తీయలేదు గనుక నీవు ఈ కార్యము చేసినందున నేను నిన్ను ఆశీర్వదిస్తున్నాను. గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభు యొక్క నామాన్ని కనపరచుదాం. Praise the Lord. Hallelujah, hallelujah. Abraham కత్తి తీసి చంపబోతున్న టైంలో దేవుడు చూశాడు, అబ్రహామా నీకు ఒక్కడైన నీ కుమారుని ఇవ్వటానికి నువ్వు వెనకడుగు వేయలేదయ్యా, శబాష్, నీవు నాకు లోబడ్డావు, నా మాటకు లోబడ్డావు. చూడండి, ఆ కార్యము చేశాడు కనుకనే. అంటే అబ్రహాముకి అంత ధైర్యం ఎందుకు వచ్చిందంటే అబ్రహాము దేవుడితో నడుస్తున్నాడు. ఒక కొడుకు కాకపోతే వంద కొడుకులు ఇస్తాడు నాకు, నా దేవుని మాటకు నేను లోబడాలా. Praise the lord, హల్లెలూయా. నా దేవుని మాటకు లోబడాలి, విధేయత చూపించాలి, నా దేవుని మాటను గౌరవించాలి. నా దేవుడు ఏది అడిగితే అది ఇచ్చేస్తా. కొడుకే కాదు, నా ప్రాణమే కాదు, నా భార్యను కూడా బలి ఇచ్చేస్తాను. నాకు కలిగింది సమస్తం ఇచ్చేస్తాను. ఎందుకంటే కలిగి ఉన్నది ఏది యేసయ్య లేకుండా కలగలేదు, అంతా దేవుడే ఇచ్చాడు. Praise the lord. భూమి ఎవరిది? ఆకాశం ఎవరిది? నక్షత్రాలు ఎవరి? చూడండి, ఎంత సృష్టి అంతా దేవుడు. అబ్రహాము తెలుసుకున్నాడు. ఆయన అబ్రహాము దేవుడితో నడుస్తున్నాడు కనుకనే దేవునికి త్యాగం చేయగలిగాడు. దేవునికి స్తోత్రం చెప్పండి అందరు కూడా. Praise the lord, hallelujah.
అబ్రహాము దేవుడితో నడుస్తున్నాడు కనుకనే విశ్వాసంతో ఉండగలిగాడు, నిరీక్షించగలిగాడు, నిరీక్షణ కలిగి ఉండగలిగాడు, దేవుని కొరకు త్యాగం చేయగలిగాడు, దేవుని కొరకు నిలబడగలిగాడు, దేవుడి కొరకు వెనకడుగు వేయకుండా నడుస్తూ ఉన్నాడు. అందుకని దేవుడితో నడుస్తున్న అబ్రహాము యొక్క జీవితాన్ని మనం చూస్తే అబ్రహాము దేవుడితో నడిచాడు కనుకనే నమ్మకంగా దేవునికి పదో భాగం కూడా ఇస్తున్నాడు. దేవునికి స్తోత్రం. ఆది కాండము పద్నాలుగవ అధ్యాయం ఆ మాట కూడా చూసుకుందాం. అబ్రహాము దేవుడితో నడుస్తున్న అద్భుతమైనటువంటి ఆశీర్వాదాలు తీసుకున్నాడు. అబ్రహామును దేవుడు దీవించాడు, వెనకడుగు వేయకుండా, దేవుని సన్నిధిని మానివేయకుండా, ప్రార్థన మానివేయకుండా, ఆరాధన మానివేయకుండా దేవునికి బలిస్తున్నాడు, గొర్రెలు బలిస్తున్నాడు, మేకలు బలిస్తున్నాడు, బలిపీఠము కట్టి దేవుని స్తుతిస్తున్నాడు. సంఘములో ఒక విశ్వాసి, దేవునిలో విశ్వాసం ఉంచిన మీరు దేవుని సన్నిధిలో మీరు బలిపీఠాలు కట్టాలి, అనగా మీరు ప్రార్థన జీవితాలు కట్టుకోవాలి. పద్నాలుగవ అధ్యాయం ఆది కాండం చదవండి. ఆది కాండము పద్నాలుగవ అధ్యాయము ఇరవై వచనంలో, ఆ పంతొమ్మిది వచనంలో చూడండి. అప్పుడు దేవుడు అబ్రహామును ఆశీర్వదించెను, ఆకాశమునకు భూమికిని సృష్టికర్తయును సర్వోన్నతుడైన దేవుని వలన అబ్రహాము ఆశీర్వదించబడునుగాక. దేవుడు దీవించాడు అబ్రహాముని. గట్టిగా చెప్పండి. అబ్రహామును ఎందుకు దీవించాడంటే అబ్రహాము దేవునితో నడుస్తున్నాడు. గట్టిగా చెప్పండి. అబ్రహాము దేవుని సన్నిధిలో యథార్థంగా ఉన్నాడు. గట్టిగా చెప్పండి. అబ్రహాము దేవునికి నీతిగా ఉన్నాడు. అబ్రహాము దేవునికి ఇష్టమైన బిడ్డగా ఉన్నాడు. అబ్రహాముకున్నటువంటి మంచి లక్షణం ఏంటంటే అబ్రహాము దేవుని సన్నిధిలో ఎప్పుడు గడుపుతూ ఉండేవాడు. అందుకని దేవుడు అబ్రహాము గురించి ఒక మాట ఇచ్చాడు, ఒక సాక్ష్యం ఇచ్చాడు. అబ్రహాము నా స్నేహితుడు, అబ్రహాము నా స్నేహితుడు అన్నాడు. దేవునికి స్తోత్రం. చూడండి, అక్కడ అలాగే పెట్టుకోనండి, పెన్ ఏదైనా పెట్టుకోండి ఆ పేజీ దగ్గర. యెషయా గ్రంథంలోకి రండి. దేవునితో నడిచే వాళ్ళు దేవుని స్నేహితులుగా మార్చబడుతున్నారు. గట్టిగా చెప్పండి, గట్టిగా చెప్పాలి అందరూ కూడా. Praise the lord. యెషయా గ్రంథము, యెషయా గ్రంథము నలభై ఒకటవ అధ్యాయం, యెషయా గ్రంథము నలభై ఒకటవ అధ్యాయము ఎనిమిదవ వచనం.
నేను ఏర్పరచుకున్న యాకోబు, ఆ జాగ్రత్తగా ఆ మాట, నా స్నేహితుడైన అబ్రహాము సంతానమా. దేవుడు మాట్లాడుతున్నాడు చూసారా, నా స్నేహితుడైన అబ్రహాము సంతానం. అబ్రహాము దేవుడితో నడిచాడు గనుకనే అబ్రహాము దేవునికి స్నేహితుడయ్యాడు. Abraham became his friend. దేవునికి స్నేహితుడయ్యాడండి. గట్టిగా చెప్పండి. యేసయ్యతో మీరు ఎంతమంది స్నేహం చేస్తారు? మీకు స్నేహితుడిగా ఎవరు ఉండాలి చెప్పండి? యేసయ్య మాత్రమే ఉండాలి. ఈ లోకంలో స్నేహితులందరూ మోసం చేస్తారు. యేసయ్య మోసము చేయని స్నేహితుడు. బైబిల్ చెప్తుంది, నేను నిజమైన స్నేహితుడిని. అబ్రహాము లోతు కొరకు ప్రార్థన చేశాడు. ఆ ఊరు వాళ్ళందరితో కాలిపోకుండా అబ్రహాము చేసిన ప్రార్థన లోతును రక్షించింది. మనం కూడా ప్రార్థన చేయాలి. అబ్రహాము దేవుని సన్నిధిలో ప్రార్థన చేసేవాడు, దేవుడితో నడిచేవాడు. ఎంత భయభక్తులంటే దేవుడంటే భయం. అబ్రహాములో ఇంకొక లక్షణం ఏంటంటే దేవునికి పదవ భాగం సమృద్ధిగా ఇచ్చేవాడు, నమ్మకంగా ఇచ్చేవాడు. అబ్రహాములో ఉన్నటువంటి దేవుడితో నడిచే వాళ్ళండి దేవునికి శ్రేష్టమైన వాటిని ఇస్తూ ఉంటారు. గట్టిగా చెప్పండి, ప్రైజ్ the lord, హల్లెలూయా. శ్రేష్టమైన వాటిని ఇస్తూ ఉంటారు. దేవుడితో నడవకపోతే నువ్వు చాలా పిసినారిగా ఉంటావు, దేవునికి వెనకడుగు వేస్తావు, దేవుని కొరకు నువ్వు ఏం చేయలేవు. ఎందుకంటే నువ్వు దేవునితో నడవట్లేదు కనుక. ఈ అబ్రహాములో ఉన్న మంచి లక్షణం ఏంటంటే దేవుడితో నడుస్తున్నాడు కనుకనే దేవునికి శ్రేష్టమైన వాటిని ఇస్తున్నాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక, హెబ్రీయులకు రాసిన పత్రిక ఈ అబ్రహాముని మన ముందు పెడుతున్నాడు. మనము అబ్రహాముని గురించి తెలుసుకొని అబ్రహాము వలె మనం ఉండాలని. హెబ్రీయులకు రాసిన పత్రిక చదవండి ఒకసారి ఆ మాట, ఏడవ అధ్యాయం. అపోస్తలుడైన పౌలు రాస్తున్నాడు అబ్రహాము గురించి. చూడండి, ఇతను ఎంత ఘనుడో. మన గురించి సంఘములో వేరే వాళ్ళు సాక్ష్యం ఇవ్వాలా. చూడండి అతను ఎంత ఘనుడో. దేవుడు అంటే ప్రాణం అండి. దేవుని కొరకు నిలబడతారండి. దేవుడి కొరకు అంటే వాళ్ళు కడ అసలు ముందు వరుసలో ఉంటారండి. అబ్రహాము ఎంత ఘనుడో చూడండి. సంఘానికి తెలియజేస్తున్నాడు అపోస్తలుడైన పౌలు. మూల పురుషుడైన అబ్రహాము శ్రేష్టమైన, ఆ మాట చూడండి, శ్రేష్టమైన వస్తువులలో పదో వంతు దేవునికి ఇచ్చేవాడు. గట్టిగా చెప్పండి, ప్రైజ్ the lord. Abraham గురించి ఏమని సాక్ష్యం ఇస్తున్నాడు చూడండి. అబ్రహాము ఎంత ఘనుడో, ఆయన దేవునికి పదవ భాగం ఎటువంటి ఇస్తున్నాడు చెప్పాలా? చూడండి ఆ మాట చదవాలా, మీరందరూ చదవాలా. శ్రేష్టమైన వాటిని ఇస్తున్నాడు.
మనం కూడా దేవునికి శ్రేష్టమైన వాటిని పదవ వంతు, పదవ భాగము అంటాడు అక్కడ. పదవ వంతు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అబ్రహాము నొద్ద పదవ వంతు పుచ్చుకొని వాగ్దానములను పొందిన వారిని ఆశీర్వదించెను. గట్టిగా చెప్పండి. యేసు ప్రభువుకి ఎవరైతే పదవ భాగం, పదవ భాగం కంటే ఎక్కువ భాగం ఇచ్చినా ఇంకా మంచిదే. ఆ పదవ భాగాన్ని మీరు ప్రారంభించమన్నాడు. మీకు సంపాదించే దాంట్లో, మీకు వచ్చే దాంట్లో, అది పొలమే కావచ్చు, ఉద్యోగమే కావచ్చు, వ్యాపారమే కావచ్చు, పదవ భాగమును ఇవ్వటం వలన దేవుని యొక్క సన్నిధిలో మనం దేవుడితో నడుస్తున్నాము. గట్టిగా చెప్పండి, ప్రైజ్ the హల్లెలూయా. దేవుడు ఎవరిని దీవిస్తున్నాడంటే పదవ భాగాన్ని, పదవ వంతుని, పదవ శాతాన్ని, టైత్ అంటారు ఇంగ్లీష్లో. ఆ పదవ భాగాన్ని పండించే పంటలో, వ్యవసాయంలో ఒక పది బస్తాలు వస్తాయి, ఒక బస్తా తీయాలి. ఒక పదివేలు వస్తాయి, ఒక వెయ్యి రూపాయలు. అంటే దేవునికి పదవ వంతు అంటే దాంట్లో నుంచి ఈ పదవ భాగము ఎందుకు తీసుకురమ్మనంటే మందిర అవసరాల కొరకు, మందిర పని కొరకు, సంఘం అభివృద్ధి కొరకు, మందిరాల అభివృద్ధి కొరకు, పరిచర్య కొరకు, సువార్త కొరకు, దేవుని సేవకుడికి ఆ పరిచర్యలో కూడా వాడబట్టడానికి, ఉపయోగించబట్టానికి. అందుకని దేవుడు ఏం చెప్పాడు? పదవ భాగమును మందిరములోనికి తీసుకొని రమ్మన్నాడు. మలాకి గ్రంథంలో మూడవ అధ్యాయంలో మనం చూస్తే ఎనిమిది తొమ్మిది పది వచనాల్లో నా మందిరములో ఆహారమున్నట్లు పదవ భాగాన్ని తీసుకొని రమ్మన్నాడు. పదవ భాగం ఏదైతే మీ ఇంట్లో సంపాదిస్తున్నారో ఆ రాబడిలో నుంచి పదవ భాగం తీసుకొచ్చి మందిరంలో పెట్టాలి. అబ్రహాము ఆ పని చేశాడు. అబ్రహాము దేవుడితో నడిచాడు కనుకనే సంపాదించే దాంట్లో శ్రేష్టమైన వాటిని పదవ భాగం దేవునికి ఇచ్చాడు. గట్టిగా చెప్పండి అందరు కలిసి. దేవుడు గొప్పగా దీవించాడు. అబ్రహాము గురించి ఏమని సాక్ష్యం ఉందాడంటే, ఇదిగో సంఘానికి తెలియజేస్తున్నాడు, ఇదిగో అతడు ఎంత ఘనుడు, మీరందరూ ఘనులుగా ఉండుదురుగాక. గట్టిగా చెప్పండి, మీరందరూ గొప్పవారుగా ఉండుదురుగాక. అబ్రహాము శ్రేష్టమైన వాటిని ఇచ్చాడు. సంఘములో ఒక విశ్వాసి దేవునికి పదవ భాగం ఇస్తూ ఆ పదవ భాగములో మంచి వాటిని ఇస్తున్నప్పుడు దేవుడు ఎన్నో దీవెనలు ఇస్తూ ఉంటాడు. అబ్రహాముని దేవుడు దీవించడానికి ఒక బలమైన కారణం ఏంటంటే దేవునితో నడిచేవాడు. కొడుకుని ఇవ్వటానికి వెనకడుగు వేయలేదు, పదవ భాగం ఇవ్వటానికి వెనకడుగు వేయలేదు. తన జీవితాన్ని పూర్తిగా దేవునికి అప్పగించేశాడు.